ఆనంది బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య ఆనంది కన్న తల్లిదండ్రులని చూపిస్తానని చెప్పి ఆనందిని తీసుకుని వచ్చి సూర్యబాబు జ్యోతమ్మ చేతిలో పెట్టి, ఇదిగో ఆనంది నీ కన్న తల్లిదండ్రులు వీళ్ళే అని చెప్పి వాళ్ళ చేతిలో చెయ్యి పెడతాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది, సూర్యబాబు, జ్యోతి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అక్కడ ఉన్న ఆనంది అంటుంది. అవును ఆనంది, ఇదిగో నీ కన్న తల్లిదండ్రులు ఎవరో కాదు, ఈ సూర్యబాబు జ్యోతమ్మే, ఇదిగో నీకు తల్లిదండ్రులు అని చెప్పి ఆదిత్య ఆనంది చేయి పట్టుకొని వెళ్ళి ఆ జ్యోతి వాళ్ళ చేతిలో పెడతారు. ఇక అది వినగానే అక్కడ ఉన్న జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సూర్య జ్యోతి వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య, మాకు ఉన్నది ఒకే ఒక్క కూతురు, అది జీవన అని చెప్పి సూర్య అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే, అవును మావయ్య గారు, మీకు ఒక్క కూతురు జీవన మాత్రమే, ఆ జీవన అసలైన జీవన కాదు, ఇదిగో ఈ ఆనందియే అసలైన జీవన అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య అంటాడు. ఆ మాట విని సూర్య జ్యోతి వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న జీవన అయితే, ఏం మాట్లాడుతున్నారు బావగారు మీరు, అసలు ఆనంది మా అమ్మ నాన్న కూతురు అంటారేంటి, నేను కదా మా అమ్మ నాన్నకు పుట్టాను అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఆదిత్య అయితే, నువ్వు అసలైన జీవనవి కాదు అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న ఆదిత్య ఆ మాట అనేసరికి జీవన అయితే, ఏం మాట్లాడుతున్నారు బావగారు మీరు, నేను అసలైన జీవనని కాదు, నేను ఇదివరకు మళ్ళీని కుట్టి నన్ను జీవన అని తీసుకుని వెళ్ళి మా ఇంట్లో పెట్టింది కదా అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఆదిత్య అయితే, అది తప్పు, అసలైన జీవన నువ్వు కాదు, ఇదిగో ఈ ఆనంది, ఈ ఆనందియే అసలైన జీవన అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జీవన అయితే, మీరెలా నిజం చెప్పగలరు బావగారు, మీకేం తెలుసు, చిన్నప్పుడు మీరేమైనా మాతో పాటు ఉన్నారా ఏంటా అని చెప్పి జీవన అడుగుతుంది. ఆ మాట విని సూర్య, జ్యోతి, సింహాద్రి, పద్మమ్మ, శశికాంత్ అలాగే సునంద వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఆ నిజం ఎవరితో చెప్పించాలో వాళ్ళతోనే చెప్పిస్తాను, ఇదిగో ఆనంది ఇలా రా అంటూ ఆనంది చేయి తీసుకొని వెళ్ళి జ్యోతి తల మీద పెట్టి, ఆనంది ఇప్పుడు నువ్వు నిజం చెప్పు, నీ కన్న తల్లిదండ్రులు ఎవరు, నీకు అన్నీ కూడా నిజాలు తెలుసు, ఒట్టేసి నిజం చెప్పు, నువ్వు అబద్ధం అస్సలు చెప్పవు కదా అని చెప్పి జ్యోతి తల మీద ఆనంది చేయి పెట్టి ఒట్టేయించి, నిజం చెప్పు ఆనంది, నీ కన్న తల్లిదండ్రులు ఈ సూర్య జ్యోతి బాబే కదా అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య ఆనందిని అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జీవన అయితే షాక్ అయ్యి, అయిపోయింది నా పని ఇంతటితో అయిపోయింది, మరి నేను ఎందుకు పనికిరాను అని చెప్పి అక్కడ ఉన్న జీవన అయితే షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక ఆనంది జ్యోతి మీద ఒట్టేయటంతో అక్కడ ఉన్న జ్యోతి సూర్య అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆనంది అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, చెప్పమ్మా నిజం చెప్పు, జ్యోతి మీద ఒట్టేసి నువ్వు అబద్ధం చెప్పవని తెలుసు, నిజం చెప్పు అని చెప్పి సింహాద్రి, పద్మమ్మ, శశికాంత్, సూర్య సూర్య అలాగే సునంద వీళ్ళందరూ కూడా ఆనందిని ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఇక ఆనందిని నిజం చెప్పమని ఆదిత్య అయితే జ్యోతి తల మీద తన చేతిని ఒట్టేయించి అక్కడే అలా పట్టుకుని ఉంటాడు. దాంతో ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇప్పుడు నిజం చెప్పకపోతే మా అమ్మ చచ్చినంత ఒట్టే అని ఆదిత్య గారు అన్నారు. నిజం ఖచ్చితంగా చెప్పాల్సిందే, ఎప్పటికైనా సరే నిజం తెలియాల్సిందే అని చెప్పి ఆనంది అయితే జ్యోతి మీద ఒట్టేసి నిజం చెప్పాలని అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే చెప్పు ఆనంది, నీ కన్న తల్లిదండ్రులు ఈ జ్యోతి సూర్యయేనా కదా, నీకు ఈ విషయం ఎప్పుడో తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు నిజాన్ని బయట పెట్టలేదు అని చెప్పి ఆదిత్య ఆనందితో అంటాడు. ఆ మాట విని ఆనంది అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న సూర్య జ్యోతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాక వాళ్ళైతే సతమతమవుతూ ఉంటారు. అలా సూర్య జ్యోతి కన్న తల్లి తల్లిదండ్రులు ఆనంది కన్న ఆనంది కన్న తల్లిదండ్రులు సూర్య జ్యోతి అనే ఆదిత్య అందరికీ నిజం తెలిసేలా చేస్తాడు. దాంతో జీవన అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది.